Anakapalli జిల్లా సబ్బవరం మండలం గొర్లవానిపాలెంలో ఎవరు ఎంత అభివృద్ధి పనులు చేశారో బహిరంగ చర్చకు సిద్ధమా అని సబ్బవరం ఎంపీటీసీ ఫోర్ సభ్యుడు గొర్రె కృష్ణ చైతన్యకు అదే గ్రామానికి చెందిన గొర్రెల అచ్చెన్నాయుడు సవాల్ విసిరారు. నేడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్రాజు సహకారంతో తాను చేపట్టిన అభివృద్ధి పనులను సొంత ఆస్తుల చుట్టూ నిర్మించుకున్నారని కృష్ణ చైతన్య చేసిన ఆరోపణలో నిజం లేదని ఖండించారు. నిజానికి సబ్బవరం ఎంపీటీసీ సభ్యుడిగా టీడీపీ నుంచి ఎంపికైన నువ్వు చేపట్టిన అభివృద్ధి పనులను నేను చేసిన పనులను ప్రజల సమక్షంలోనే తేల్చుకుందామంటూ అచ్చెన్నాయుడు బహిరంగ చర్చకు ఆహ్వానించారు. కృష్ణ చైతన్య ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఇద్దరు వ్యక్తులకు విక్రయించిన భూమి ఫోటోలను అచ్చెన్నాయుడు మీడియాకు చూపించారు. ప్రజలను తప్పుదారి పట్టించడంలో అర్థం లేదని, బహిరంగ చర్చకు ప్రజలు అన్నీ గ్రహిస్తారని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కృష్ణ చైతన్యకు అచ్చెన్నాయుడుకు ఏర్పడిన మాటల యుద్ధం ఎటువైపు దారితీస్తుందో వేచి చూడాల్సిందే.
అదే మీకు ఆ ప్లేస్లోనే మీరు ఇలా మట్టి తోలుకొచ్చి మీరు మట్టి ఇలా తీశారు.
మీరు అమ్మిన ఇల్లులు లయ్యి
ఇది మీ పూర్తి ఇల్లు, మీరు మీరు అమ్మిన ఇల్లు ఇది. మీరు ఏదైతే పట్టా అమ్మారో ఆ ఇల్లు ఇది. మీరు కట్టుకున్న ప్యాలెస్, మీరు కట్టుకున్న ప్యాలెస్ ఇది. మీరు ఇది మీరు ఏదైతే జగనన్న కాలనీ కోసం లెవెల్ చేసామో, లెవెల్ చేసి గవర్నమెంట్ లెవెల్ చేసిందో దాన్ని మీరు కింద నుంచి గొలికేసి పట్టాలు నాలుగు పట్టాలు అమ్ముకున్న ప్లేస్ ఇది. రోడ్ నుంచి మీరు కట్టుకున్న ఇంటికి వెళ్ళే రోడ్డు ఇది. ఇది మీ ఇంటికి వెళ్ళే రోడ్డు. ఇది మీరు ఏదైతే ఇల్లు అమ్మారో ఇంకొక అతనికి ఆ ఇల్లు ఇది. ఎవరైతే గొంప రామకృష్ణ నాయనకి మాడుగుల ఆయనకి అమ్మారో ఆ ఇల్లు ఇది.
మీ షాపింగ్ కాంప్లెక్స్.
ఇది టూ సెవెంటీ వన్లో ఉన్న మీ షాపింగ్ కాంప్లెక్స్, గడ్డను మూసే షాపింగ్ కాంప్లెక్స్ కట్టింది. ఇది కూడా కొండ మీదకి వెళ్ళే రోడ్డు. ఎందుకంటే ఏదైతే మీరు గ్రావెల్ తీసి గ్రావెల్ బయటికి తోలి మొత్తం నాలుగైదు పేటలు అమ్ముకున్నారో దాని తాలూకా రోడ్డు. అక్కడ మేము టూ సెవెంటీ వన్లో ఆక్యుపై చేస్తామని అన్నారు కాబట్టి నేను వివరిస్తున్నాను. మేము మాకు టూ సెవెంటీ వన్ ఆ ల్యాండ్ వరకు కూడా మా జిరాయితీ భూమి ఉంది. మా జిరాయితీ భూమికి ఆనుకొని గొర్రె మేక వస్తుందని చెప్పేసి అప్పుడు మేము మా పెద్దల దగ్గర నుంచి అది ఉంది కాబట్టి అది మా చేతిలో అరవై సెంట్ల భూమి తప్పించి మా దగ్గర భూమి లేదు. అది కూడా మీరు బహిరంగంగా మాకు తెలియపరచండి. మీరు యాభై లక్షల రూపాయలు ఇల్లు కట్టి ఇంకొక యాభై లక్షల రూపాయలు సైటు తీసుకొని కర్రీబాబు ధనిరెడ్డిని ఎంత ఇచ్చారో కూడా మాకు బహిరంగంగా మీరు తెలియపరచాలి. ఇంకోటి అభివృద్ధి కార్యక్రమం గురించి చెప్పారు. నేను మా కళ్ళం దగ్గర ఏదో కాలు వేసానని మీరు చెప్పారు. నేను మా కళ్ళం దగ్గర కాలు వేయలేదు. శివాలయం నుంచి అది వేస్ట్ నీరు వెళ్ళే కాలువ శివాలయం నుంచి మొదలుపెట్టి మా కళ్ళం వరకు కూడా మాకు మేము కాలు వేసాం. పెట్టారు, ఎవరి మీద పెట్టారో కూడా మీకు తెలుసు, పేర్లు మేము చెప్పక్కర్లేదు. అలాగే మీకు టూ సెవెంటీ వన్లో దుర్గానగరు, విలేకరు కాలనీ, సాయినగర్కు ముందు మీకు టూ సెవెంటీ వన్ సర్వే నెంబర్లో మీకు నాలుగు షాపులు ఉన్నాయి, అవునా కాదా?
అవునా కాదా?
అది కూడా మీరు బహిరంగంగా మాకు తెలియపరచండి. మీరు యాభై లక్షల రూపాయలు ఇల్లు కట్టి ఇంకొక యాభై లక్షల రూపాయలు సైటు తీసుకొని కర్రీబాబు ధనిరెడ్డి ఎంత ఇచ్చారో కూడా మాకు బహిరంగంగా మీరు తెలియపరచాలి. ఇంకోటి, అభివృద్ధి కార్యక్రమం గురించి చెప్పారు. నేను మా కళ్ళం దగ్గర ఏదో కాలు వేశానని మీరు చెప్పారు. నేను మా కళ్ళం దగ్గర కాలు వేయలేదు. శివాలయం నుంచి అది వేస్ట్ నీరు వెళ్ళే కాలువ శివాలయం నుంచి మొదలుపెట్టి మా కళ్ళం వరకు కూడా మా మేము కాలు వేసాం. చాలా బైక్ యాక్సిడెంట్లు అయితే అక్కడ తప్పనిసరిగా వేయాల్సి వచ్చింది. మళ్ళీ గొర్రెవానిపాలెం నుంచి అంతకాపల్లి రోడ్డు రెండింటికి కూడా గొర్రెవానిపాలెం ఊరిలోంచి వెళ్ళే డ్రైనేజ్ అంతవరకు మేము తీసుకెళ్ళడం జరిగింది. మీరు ఇంకో మాట అన్నారు, మా సొంత దగ్గరే వేసుకున్నామని. మీరు ఎంపీటీసీ అయిన వెంటనే మీ ఇంటికి వెళ్ళే సింగిల్గా వెళ్ళే రోడ్డు పది పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీ ఒక్కరి కోసమే రోడ్డు వేసుకున్నారు. అది మీకు ఎక్కడ న్యాయం ఉంది? పెట్టారు, ఎవరి మీద పెట్టారు కూడా మీకు తెలుసు, పేర్లు మేము చెప్పక్కర్లేదు. అలాగే మీకు టూ సెవెంటీ వన్లో దుర్గానగరు, విలేకరు కాలనీ, సాయినగర్కు ముందు మీకు టూ సెవెంటీ వన్ సర్వే నెంబర్లో మీకు నాలుగు షాపులు ఉన్నాయి, అవునా కాదా?
అవునా కాదా?
వర్క్ చేశాను అంటున్నారు, మీ ఇంటిగా వేసుకుంటారు. మీరు రండి, బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను. అంతేగాని మీరు దుర్వినియోగం చేశారు, అది చేశారు, ఇది చేశారు అన్నది మీరు దుర్వినియోగం చేశారు.
ఏంటో ఆరోపణలు వద్దు.
ఇప్పుడు తర్వాత మీ నాన్నగారు రెండోసారి సర్పంచ్ అయినప్పుడు వైస్ ప్రెసిడెంట్తో సహా బాడీ అంతా కూడా మీ నాన్నగారి మీద కలెక్టర్ కంప్లైంట్ చేశారు. అప్పుడు గొర్రెల సోమనాయుడు వైస్ ప్రెసిడెంట్, నిధులు దుర్వినియోగం అయిపోతున్నాయి, సర్పంచ్ చాలా ఇష్టానుసారం నిధులు దుర్వినియోగం చేస్తున్నాడని చెప్పేసి మీ నాన్నగారి మీద ఒక ఆరోపణ ఉంది. అంటే మాకు విలువలు ఉన్నాయి, చనిపోయిన ఆయన గురించి మేము మాట్లాడకూడదు, కానీ మీరు మాట్లాడారు కాబట్టి
టూ సెవెంటీ వన్ షాపులు
మేము మేము మాట్లాడవలసి వస్తుంది. లేకపోతే కోఆపరేటివ్ సర్ప కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చేశారు, కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేశారని చెప్పారు.
డైరెక్ట్
కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేసినప్పుడు కూడా మీ నాన్నగారు సస్పెండ్ అయ్యారు. ఎందుకు సస్పెండ్ అయ్యారు? అప్పుడు కూడా నిధులు నిధులు దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి సస్పెండ్ చేశారు. వీళ్ళకే భూమి ఉంది, మాకు కాదు. అది బండారు సత్యనారాయణమూర్తి గారు లాస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఎంక్వైరీ చేసుకుని ఎంక్వైరీ చేయించారు, ఎవరెవరికి ఎంత ఉంది, ఎవరెవరు ఏమైనా అమ్మారా అని. ఆయన ఎంక్వైరీలో తెలుగుదేశం నాయకులే అమ్మారు, తెలుగుదేశం వాళ్ళకు ఉందని చెప్పేసి ఆయన ఎంక్వైరీలో తేలింది. ఆయన చాలా నిజాయితీగా ఎంక్వైరీ చేయించారు. ఆయన మేము తప్పు పట్టట్లేదు. సత్యనారాయణ వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ చేశారు. అది అవునా కాదా మీరే చెప్పాలి. ఎందుకు సస్పెండ్ చేశారు?
పంచాయతీ నిధులు దుర్వినియోగం.
పంచాయతీ నిధులు దుర్వినియోగం అయ్యాయని కలెక్టర్ గారు మిమ్మల్ని సస్పెండ్ చేశారు. ఆ ఆరోపణలు ప్రజలందరూ కూడా అప్పుడు ఈ డబ్బు పట్టుకెళ్ళి మీ తాతగారి ఊరైన రాజోల్లో ఎనిమిది ఎకరాల భూమి కొని చేపల చెరువులు తవ్వించారని చెప్పేసి ఆరోపణ అప్పట్లో చాలా స్పీడ్గా అందరికీ అందింది. తిరుగుతున్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగనన్న కాలనీలో డెబ్బై ఐదు పట్టాలు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. డెబ్బై ఐదే కాకుండా ఎం అది జగన్మోహన్ రెడ్డి గారు మా స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో డెబ్బై ఐదు ఇళ్ళు మాకు అక్కడ వచ్చాయి.
ఎమ్మెల్యే గారి సహకారం.
ఏ ఏ వర్క్ చేశానో నేను చెప్తాను, మీరు ఏ ఏ వర్క్ చేశారో చెప్పండి. మీరు ఎంపీటీసీగా వచ్చి కొన్నాళ్ళైంది, అది కూడా గడ్డప్ప గారి గ్రాంట్ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి గడ్డప్ప గారి గ్రాంట్ తెచ్చుకుంటే అది మీ పని కింద మీరు చూపిస్తున్నారు. అది గడ్డప్ప గారు నాకు చెప్పారు, ఎమ్మెల్యే గారిని తెచ్చుకుని చోడవరం రోడ్డు నుంచి లోపల కోట వరకు గడ్డప్ప గారు చేశారు. అది అది మీరు చెప్పుకో చెప్పుకొని ఇచ్చేస్తారు. ప్లస్ ఇంకో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే కప్పేశారని మీరు అన్నారు. అసలు టీచర్స్ కాలనీకి వెళ్ళే కాలువ మీ అనుచరులు అక్కడ కప్పేశారు, మీరు ఎక్కడ రాణిస్తున్నారు? మా షాపింగ్ కాంప్లెక్స్ ముందు కాలువ బ్రహ్మాండంగా ఉంది, మీరు కప్పేసి మీరే మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది? ఇది చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి మీరు దేనికైనా మీరు దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఏం చేసినా నేను సిద్ధంగా ఉన్నాను.
ప్లేస్ మీరు చూపించండి సార్.
రండి, ప్లేస్ మీరు చూపిస్తారా, నన్ను చూపించమంటారా? గొర్రెవానిపాలెంలో నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి ఎక్కడకుండా తిరుగుదాం. మీరు మీ సర్పంచ్ గారు ఇప్పుడు తెలుగుదేశమే, మీ సర్పంచ్ గారికి ఇంటికి వెళ్ళే రోడ్డు ఎవరేశారో మీ సర్పంచ్ గారిని అడగండి. అక్కడి నుంచి మొదలు పెట్టుకొని అక్కడ గారు నిరుపేదలకు ఇచ్చిన ఇళ్ళల్లో ఇంకా ఇరవై పట్టాలు పదిహేను పట్టాలు మేము లేఅవుట్ వేసి ఎక్స్ట్రా అమ్ముకున్నామని అన్నారు. మీకు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే రండి, జగన్మోహన్ రెడ్డి కాలనీకి వెళ్దాం.
బహిరంగ చర్చ.
ఎవరికి ఇచ్చారో మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి వైదొలుగుతాను. నిరూపించకపోతే మీరు ఏం చేసుకుంటారు, మీరు ఏం చేస్తారు, దానికి కూడా మీరు కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటాను. అలా నేను ప్లాట్లు వేసి అమ్మేసుకున్నాను జగనన్న కాలనీ దగ్గర మీరు అన్నారు. జగనన్న కాలనీకి ఏదైతే లెవెల్ చేసామో ఆ లెవెల్ చేసిన పైన లెవెల్ చేస్తే కిందన మీరు నాలుగు ప్లాట్లు కింద నుంచి జేసీ పెట్టి తవ్వేసి గొంప రామకృష్ణ అని మాడుగులు అతనికి ఇంకొక ఆయనకి మొత్తం నలుగురికి మీరు ఒక్కొక్క ప్లాట్ పది లక్షల చొప్పున విక్రయించారు. అది ఆ వాస్తవమా కాదా అది మీరు మాకు చెప్పాలి.
అది వాస్తవం.
ఎందుకంటే పెట్టారు, పాపం విఆర్ఓ గారు ఏం అనలేక వెళ్ళారు. అది వాస్తవా కాదా? మీరు ఎదరోళ్ళ మీద ఆరోపణలు చేసేటప్పుడు వాస్తవాలు చూసుకొని వాస్తవాల దగ్గరలో ఉండి అప్పుడు మీరు ఇలాంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీరు ఇవ్వడం నేర్చుకోండి. అంతేగాని మీకు ఏదో నోటుకు వచ్చింది కదా అని మాట్లాడేయడం అది ఇది ఎల్లమ్మ కళ్ళమ్మ కబుర్లు చెప్పి మీరు మా ఎమ్మెల్యే దగ్గర నన్ను చెడ్డ చేయడానికి చూస్తే మా ఎమ్మెల్యే గారు మీలాంటి మాటలు నమ్మి ఇది చేసే పరిస్థితి అయింది కాదు. మీరే కాళ్ళు పట్టుకొని నా పార్టీలో చేర్చుకోమంటే ఆయన చేర్చుకొని పొమ్మంటే నేనేటో నా దేటో ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు. కాబట్టి మీరు దాని మీద ఎక్కడ నేను రేపు సంక్రాంతికి పార్టీ మారిపోతానన్నారు. నేను ఇప్పుడు నేను మీరు ముసలినాయుడు గారి గురించి కూడా మీరు మాట్లాడారు, ముసలినాయుడు గారిని అన్యాయం చేస్తున్నానని నేను పార్టీ మారిపోతున్నాను. నేను ఫస్ట్ నుంచి మా ఫాదర్ కాంగ్రెస్, మేము కాంగ్రెస్, ఇండిపెండెంట్గా పోటీ చేసాం తప్పించి మేము వేరే పార్టీకి వెళ్ళి ఏరే చేయలేదు. మేము ఇండిపెండెంట్గా మేము ఉన్నాం కాబట్టి మీకు అవసరం కాబట్టి మీ సత్యనారాయణ గారు మాకు సపోర్ట్ చేశారు. మేమేమీ మీ తెలుగుదేశానికి సపోర్ట్ చేయలేదు. మేము వేరే పార్టీ. మీరు మీరు మొన్న ఎంపీటీసీ గెలిచిన వెంటనే మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళారు. ఏమండి నేను పార్టీ మారిపోతాను, నాకు అవకాశం ఇవ్వండి అని. మీరు ఒకేంతో నన్ను చూపించారు. మీరు నాలుగేళ్ళు అవి ఇంకా వెనక్కి మీకా చూపిస్తాను గుర్తించుకోండి. మీరు ఇంకోటి మాట్లాడారు, కళ్ళు తాగిన కోతులాగానే భాషను వాడారు మీరు. నేను వాడగలను భాష, కానీ మాకు సాంప్రదాయం సంస్కారం అడ్డొస్తుంది. ఎవరు సాయంకాలం అయితే ఏ రకంగా ఉంటారో ప్రజలందరికీ తెలుసు. ఎవరు కళ్ళు తాగిన కోతో, ఎవరు గంజాయి తాగిన కోతో ప్రజలకు తెలుసు. లేదు, నువ్వు గెలుచుకున్నావు, మాకు మాకు సరిపోయింది, నువ్వు నాకు రాక్కర్లేదురా బాబు అని చెప్పారు. ఆయన మామగారు రామకృష్ణ దగ్గరికి వెళ్ళారు. మీ పార్టీ మాకు అక్కర్లేదు బాబు, మా పార్టీ నాయకుడు ఉన్నాడు, ఓడినా గెలిచినా మా నాయకుడు మాకు అని చెప్పేసి ఆయన చెప్పారు. మీరు కుప్పగంతులేసి పార్టీ మారిపోతానని చెప్పేసి కుప్పగంతులేసారు తప్పించి మేము ఎప్పుడు ఒకటే పార్టీలో ఉన్నాం.